తెలంగాణ తల్లికి అడ్డేస్తే
తెలంగాణ
రాజ్యం ఇదే రాజ్యం, రాజ్యం ఇదే రాజ్యం. జై కేసీఆర్, జై కేసీఆర్.
స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని ఎక్కడ పెట్టుకున్నా ఎవరికి అభ్యంతరం లేదు. కానీ పని కట్టుకొని ఎక్కడ తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాలని మనం సెక్రటరేటు అమరవీరుల స్తూపం మధ్యలో పెట్టాలని మనం అయితే సంకల్పించి ఉంటేమో, మనం ఎన్నికలకు పోయేనాటికి ఆ కార్యక్రమాలు అప్పటికే పూర్తయినాయి. ఎన్నికల తదనంతరం తెలంగాణ తల్లి విగ్రహం అక్కడ పెట్టాలనుకున్నాం. ఈ లోపల ప్రభుత్వం మారింది. వాళ్ళు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టుంటే సంబరపడే వాళ్ళం. కానీ ఆ పని చేయకుండా రాజీవ్ గాంధీ గారి విగ్రహం తెచ్చి తెలంగాణ తల్లి విగ్రహం పెట్టేటువంటి చోట వాళ్ళు ప్రతిష్ఠించడం అనేటువంటిది తెలంగాణ ఆత్మ మీద కాంగ్రెస్ పార్టీ దెబ్బ కొట్టింది. కాబట్టే ఇవాళ తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేసి కాంగ్రెస్ పార్టీకి మా నిరసన తెలియజేస్తున్నాము. మీ పార్టీ రాష్ట్ర కార్యాలయము గాంధీ భవన్లోనే రాజీవ్ గాంధీ విగ్రహానికి దిక్కు లేదు. మీకు సిగ్గుశరం ఉందా కొద్దిగైనా? ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పిసిసి అధ్యక్షుడు స్పందించాలి. వందేళ్ల తర్వాత కూడా ఇయ్యాలటికి మీకు ఎందుకు లేదు గాంధీ భవన్లో రాజీవ్ గాంధీ గారి విగ్రహం ఈ 34 ఏళ్లలో పెట్టాలని మీకు ఎందుకు ఆలోచన రాలే? ఆయన స్వర్గస్థుడైనాక ఎందుకు రాలే? గతంలో వనపర్తి రాజీవ్ చౌక్లో, ఇప్పుడు మనం రాజీవ్ చౌక్ అని పిలుస్తాం, రాజీవ్ గాంధీ గారి విగ్రహం ఉంది, అందరం గౌరవిస్తాం. ఆ చౌక్ పేరే వారి పేరు మీద ఉంది. అట్లే మీరు హైదరాబాద్ మహానగరంలో ఎక్కడ పెట్టుకుంటే ఎవరు వద్దంటారు? ఓ మాజీ ప్రధానిగా మేము కూడా వచ్చి దండలేస్తాం, మేము కూడా గౌరవిస్తాం.